నా పేరు పలివెల వీరబాబు, నేను సిపిఐ ఎంఎల్ పార్టీ రాష్ట్ర కార్యదర్శిని. ఈరోజు విలేకరుల సమావేశం ఎందుకు ఏర్పాటు చేసామంటే, మన రాష్ట్రంలో అనేక గ్రామాల్లో, అనేక నియోజకవర్గాల్లో అంగన్వాడీ సెంటర్లో అనేక అవకతవకలు జరుగుతున్నాయని అనేక ఫిర్యాదులు రావడం జరిగింది. ఈ ఫిర్యాదుల మేరకు మొట్టమొదటిగా రాజానగరం నియోజకవర్గం నుండి నియోజకవర్గం అంతా కూడా అన్ని ఏరియా అంగన్వాడీ సెంటర్లో వచ్చే నెల ఫస్ట్ తారీఖు నుంచి మాకు పైనుంచి వచ్చిన పిలుపు మేరకు మేము ప్రతి అంగన్వాడీ సెంటర్కి ఎంక్వైరీ చేయటానికి వెళ్తాం. ఇది ముందుగా మేము గవర్నమెంట్ తెలియజేస్తూ ఉన్నాం, అలాగే స్థానిక ఎమ్మెల్యే గారికి కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఇది ఎవరో కూడా వీళ్ళొచ్చి ఎంక్వైరీ చేశారు, వాళ్ళు ఎంక్వైరీ చేశారు అని అనవసరం లేదు. ఇది జాతీయ అంతర్జాతీయ పార్టీ సిపిఐ ఎంఎల్ పార్టీ అంటే దీని మేరకు అన్ని కులాల పేదలకి న్యాయం జరగాలని, చాలామందికి అందుతూ లేదని మాకు వచ్చిన ఫిర్యాదుల మేరకు మేము దీనికోసం ప్రత్యేకంగా అంగన్వాడీ సెంటర్లు ఏదైతే ఉందో ఎంక్వైరీకి వస్తున్నాం. ముందుగా తె
సార్ ఏ సార్ ఏం అందట్లేదని ఫిర్యాదు వచ్చింది సార్ మీకు?
పాలు ప్యాకెట్లు కానీ, పిల్లలకు సంబంధించి గుడ్లు కానీ, ఇంకా వాళ్ళకు పోషకానికి సంబంధించినవి కూడా ఏమి రావట్లేదని మాకు ఫిర్యాదులు వచ్చాయి.
ఎస్, ఓకే సార్.
ఇంకో కొన్ని ఏరియాల్లో ఏంటంటే స్పష్టంగా మాకు వచ్చిన ఫిర్యాదు మేరకు గుడ్లు అట్లా ఏమవుతున్నాయో కొన్ని ఏరియాల్లో అట్లా వచ్చిన వచ్చినట్టే ఒక ఇద్దరికో ముగ్గురికి ఇస్తాం, వాళ్ళతో ఫోటోలు తీయించుకోవటం, పైకి పెట్టుకోవటం, మిగతా గుడ్లు బయటకు కట్టుకెళ్ళి అమ్ముకోవటం, అలాగే పాలు ప్యాకెట్లు కూడా అమ్ముకోవడం జరుగుతుంది ఎక్కువ. ఇవన్నీ కూడా మా ఎంక్వైరీకి వచ్చింది కాబట్టి సిపిఐ ఎంఎల్ పార్టీ నుంచి స్పష్టంగా మేము ఎంక్వైరీకి వెళ్తున్నాం. దీన్ని మీడియా ద్వారా మేము తెలియజేస్తూ ఉన్నాం.